వాటిని మామూలు గడ్డం ఇదిగో ఏడు దాకా పెంచుకో. గడ్డం పెంచుకొని ప్రశాంతంగా తోటకాడ కూర్చున్నాం. అరుగు ఒకటి కట్టేస్తాం. ఏ ఏ నేలకుంట యోగానంద స్వామిని పేరు పెట్టుకున్నాం.
నీలకుంట యోగానంద స్వామి. అడుబో సురేష్.
మేము ఒక 20 మంది భక్తులు వస్తాం మామూలుగా.
పక్కన ఉండండి.
మేము భక్తులు వచ్చి
ఉండి ఉండి ఒకటి దానికి నా ముందు పెట్టండి.
ఉండి ఒకటి దానికి మీకు ఆడ పెడతాం.
మావా నువ్వు కళ్ళు మూసుకుంటున్న వాళ్ళందరూ వేసి వేసి శుభ్రంగా అయిపోయిందా కళ్ళు మూసుకుంటున్నానండి. కళ్ళు మూసుకొని ఉంటా, ఈ దిగిపోతారు ఈ డబ్బులు ఖర్చా.
స్వామి, నీకు కాయలు చూడు.
నీ మడపన పగిందని మీరు అనుకుంటారు, ఎక్కడ ఇంత పని చేసినారు అని నేను అంటా.
నీకు ఇటు చూడు మావా,
వాళ్ళు ఎవరు పక్క వాళ్ళు వింటారు, ఇంకో వాళ్ళు రారు, ఇంకా అయిపోయింది.
స్వామి, నీకు యాపిల్ కాయలు
మావా
ఇంకా సంవత్సరం వరకు మీరు సంపాదించుకోవచ్చు. ఇంకా
ఇటు చూడు, నీకు డైలీ కాయలు, యాపిల్ కాయలు, కాయలు ప్రసాదాలు అన్నీ వస్తుంటాయి నీకు.
స్వామి, వాళ్ళు తెస్తారా? యాపిల్ కాయలు తెస్తారా? దానిమ్మ కాయలు అన్నీ తెస్తారా దేవుడి కాడికి?
మేము ఒక 20 మంది వస్తాం. సో ఈ స్వామి చెప్పింది కరెక్ట్ అయింది, కరెక్ట్ అయింది అని ఉండిలో ఒక 10,000 వేస్తుంటాం.
కాళ్ళు మొక్కుతారు.
లేకపోతే ఇదిగో ఇక్కడ గుడి కట్టాలా అని మేము సిమెంట్ బత్తాలు ఒక
ఎక్కడయ్యా
తారు రోడ్డు పడుద్ది, జీబులు.
లోడు ఉగ్ర ఇనుము ఇప్పించేటట్టుగా, సురేష్ అన్న ఇంకోటి ఇప్పించేటట్టుగా భక్తులు ఉన్నప్పుడు చదువుతుంటావు.
వీడు చెక్ పోస్ట్ పెట్టుకుంటాడు సుబ్బాకి, చెక్ పోస్ట్.
నువ్వు ఆమె నమ్మటం వల్ల ఆ పక్కన భక్తులు
ఈ నకలు అంటే ఈ నకలన్నీ మీరు ఎన్ని అనుకున్న పైన అయ్యేది
బాగుంది స్వామి,
మాయి కూడా
కాదుగా.
అయితే బాగుండు స్వామి.
1 లక్ష అంటుంటారు.
నీలకొండ యోగానంద స్వామి,
ఆడ పడిపోయిందిలే, ఆడ పడిపోయింది ఆల్రెడీ.
నీలకొండ యోగానంద స్వాములు,
నీలకుంట యోగానంద స్వాములని
నేను ఎప్పుడో చూసిన లాగుతుంటే
నీలకొండ యోగానంద స్వాములు వారు.
ఆ పని చేద్దాం మావా.
గడ్డం స్వామి ఎట్టను
ఇదంతా ఎందుకు?
లాగుతుంటే నేను చూసినా కాదు, పడిపోయా.
ఇటు చూడు, ఇదంతా ఎందుకు నేను చెప్పేది విను. రోజుకు మేము 500 ఇస్తాం. మేము చెప్పినట్టు చేయి, కదలకుండా.
చెయ్యి.
నువ్వేం ఏం తప్పు పని ఏం చేసేది లేదు.
నేను చెరు 3000 ఇస్తా, నీకు 3, వాడికి 3. నేను చెప్పిన పని చేయండి మీరు.
చేద్దాం పో.
చెప్పు, ఏం చేయమంటారు
ఏం పని చెప్పు
ఆడు చూడు ఏమంటున్నాడు, బొంగలు అంటున్నాడు.
చెప్పు.
అయ్యా
సిరముడు అంటే ఏ ముందలే.
ముగ్గురు ముగ్గురియా? ఏ ముగ్గురియా అంటుంది.
వాడు ఒకటో మాట చెప్పాడు.
బావా. నీకెందుకు రోజుకి లక్షల ఆదాయం వస్తుంది, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి.
చెయ్యి స్వామి. చూడు, నేను చెప్పిన మాట, నీలకంఠ యోగానంద స్వాములు వారు,
ఎవరి నెత్తిన టోపీ పెట్టొద్దురా మీరు.
ఇప్పుడు మన ఊర్లో రెండు ముఠాలు ఉన్నారు.
మీరు ఎవరి నెత్తిన టోపీ మీరు పెట్టొద్దు.
హలో,
నీలకంఠ యోగానంద స్వాములు వారు.
వాళ్ళకు కూడా ఎంతో కొంత జీతం ఇచ్చి భక్తులు హరే భజన హరే కృష్ణ అని భజన చేపిస్తుంటాం.
స్వామి, నీలకంఠ యోగానంద స్వాములు వారిని దర్శించుకో.
నేనేం జిలేబా?
అయ్యా, ఇదే పట్టలేదమ్మా.
యాడికి పోతున్నావు?
యాంధ్ర మతాన్ని మత మత
హాయ్ ఫ్రెండ్స్, మేము అప్పుడప్పుడు బజార్లో ఉన్నప్పుడు మా మామూలతో ఇట్లా సరదాగా ఆట పట్టిస్తాం. ఈ వీడియో అందరినీ నవ్వించడానికి, ఉత్సాహపరచడానికి, ఎవరిని కించపరచడానికి కాదు. బాయ్.